ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి సాన్నిధ్యంలోనే వైఎస్ఆర్ సిపి భారీ విజయం సాధిస్తుందని గడప గడపకు ప్రచారంలో ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని వైఎస్ఆర్సీపీ నేత పార్టీ పార్లమెంటే అభ్యర్థి విజయసాయి రెడ్డి సతీమణి సుందతా విజయసాయి రెడ్డి అన్నారు ఈ మేరకు గురువారం కోపూర నియోజకవర్గం మెడలూరు మండలం బావనర్రామంలో హరిణి సొసైటీ చైర్మన్ పెరుగూరు ప్రసాద్ రెడ్డి పార్టీ నేతలతో కలిసి పార్టీగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గం అభివృద్ధికి ప్రత్యేకంగా రూపొందించిన మేనిఫెస్టో పత్రాలను అందచేసి అందులోని అంశాలను వివరించారు ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ ప్రజాసేవ లక్ష్యంగా తన భర్త విజయసాయిరెడ్డి నిరంతరం పనిచేస్తారని అన్నారు చంద్రబాబు సుధాకర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఈ ప్రచారం తిరగడం జరుగుతుంది చాలా మీ అందరినీ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది ప్రజలు ఎంతో ఆనందంగా ఎంతో హ్యాపీగా చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకున్నారు నాకు చాలా ఆనందంగా ఉంది మర్చిపోలేను ప్రతి నేను వచ్చిన దగ్గర నుంచి ప్రతి గడప గడప దొక్కుతున్నాను ఎక్కడికి పోయినా ఇదే స్పందన కనిపిస్తుంది మనం భారీ మెజారిటీతో గెలుస్తామనేది నాకు అని నమ్మకం కలుగుతుంది మీ అందరు ఆశీస్సులు జగన్ గారికి ఇట్లనే కష్టపడి మే పదమూడవ తేదీ వరకు మీరు అందరూ ప్రతి ఒక్కరూ కష్టపడి జగన్ గారిని ఆశీర్వదించి విజయసాయిరెడ్డి గారిని ఎంపీగా ఎమ్మెల్యేగా ప్రసన్న కుమార్ రెడ్డిని గెలిపి గెలిపిస్తారని నా బాగా నమ్ముతున్నాను మీ అందరి ఆశీర్వాదం నుంచి వాళ్ళకు ఉండాలి విజయసాయిరెడ్డి గారు సొంత ఊరు తాళ్ళపూడి ఆయన చాలా అభివృద్ధి చేశారు ఆ ఊరికి అలాగే ఇప్పుడు మేము సొంతంగా మేము బెస్టును విడుదల చేశాం దాంట్లో అన్ని ఎయిర్పోర్ట్ కానీ అన్ని ఇండస్ట్రీస్ కానీ గ్రీన్ గ్రీన్ సిటీ చేస్తామని చెప్పారు అవన్నీ తప్పకుండా చేసి చూపిస్తారు ఎందుకంటే ఆ నమ్మకం ఉంది ఆయన ఆ రకంగా కష్టపడతారు చె బాధ్యతలు కానీ వేరే బాధ్యతలు కానీ ఏమీ లేవు ఆయన కేవలం ప్రజాసేవ మాత్రమే ఇంకా వేరే బాధ్యతలు లేవు ప్రజాసేవే చేస్తారు తప్పకుండా మీరు ఇది నమ్మచ్చు అందరూ ఏదో చెప్తుంటారు కానీ ఇది మాత్రం నేను చెప్తున్నాను ఖచ్చితంగా ఆయన కష్టపడే వ్యక్తి ఎప్పుడున్నా ముందు కూడా ఢిల్లీలో కానీ ఎక్కడున్నా ప్రజల కోసమే రాష్ట్రం కోసమే తాపత్రయపడేవారు ఇప్పుడు అదే చేస్తారు ఈ సొంత జిల్లాకు రావడం ఆయన చాలా సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు సొంత జిల్లాకు చేసుకునే అదృష్టం ఆయనకు సెక్కింది జగన్మోహన్ రెడ్డి గారు అది ఆయనకు ఇచ్చిన వరం అనుకుంటున్నాను నేను దానికి మా కుటుంబం అంతా ఆయనకు రుణపడి ఉంటాను మీ అందరూ ఆశీస్సులు తప్పకుండా ఆయనకిచ్చి మీ అందరూ ఓటు ఎంపీగా విజయసాయిరెడ్డి గారికి ప్రసన్నన్నకి ఇద్దరికి ఓటు వేసి గెలిపించండి ప్రసన్నన్న కూడా చాలా ఈ ఊరికి అభివృద్ధి చేశారు అంతకన్నా ఎక్కువగానే విజయసాయిరెడ్డి కూడా కష్టపడి చేస్తారు ప్రస ప్రసీక్వల్గా ప్రసన్నతో పాటు కష్టపడి చేస్తారు నమస్తే